పెళ్లి చేసుకోలేదు అయినా.
వాడు ఆపజల్లిని కట్టుకున్న కొడుకు గదోడా.
అయ్యా
వాడు గొల్లవాడికి వాయ.
ఏయ్ ఏయ్ ఏయ్
వద్దులే వద్దులే, డే డే మధ్యలో నేనే వస్తున్నా.
రా రా. ఏయ్ అరువు ఉండదా? అరువు ఉండదా చెప్పు.
కాదు అదంతా కాదు కానీ
ఏయ్ గొల్లోకి అరువు ఉండదా చెప్పు. ఇద్దరికి చెప్తున్నా.
తిరుక్కొని నా కాడికి వస్తున్నాడు.
ఉండు బా, నువ్వు ఒకటి ఎత్తుకుని దాన్ని. సరే పోతే పోయింది, ఇక్కడ ఇంట్లో చచ్చిపోతాడు.
అది కదా తిరుక్కొని నా కాడికి వస్తాను నీకే.
అమ్మ చెల్లెల గుట్టుగాని బతికి నెనరు నీకు పుట్ట పలకవే చెల్లెలా. గుట్టుగాని బతికి నెనరు పుట్ట పలకవే చెల్లెలా. పట్టినాక విక్కటలు నన్ను చేయవే చెల్లెలా.
ఎందుకన్నయ్యా? అన్నగారు
పట్టినాక విక్కటలు నన్ను చేయవే చెల్లెలా. అమ్మా చెల్లెలా,
అన్నయ్యా సరేలే.
మా ఇదంతా కాదు, నువ్వు ఏమి చేయాలి తెలిసినా?
అవును,
నీ పతి దగ్గరికి వెళ్ళాలి, నయముగా మాటలు చెప్పాలి.
వెళ్ళిపో.
చెప్పిన తర్వాత నేరుగా ఆ యొక్క గంధర్వుని తీసుకొచ్చి నా చెంత చేర్చాలి, అంతే.
అంతే కదా. అంత చిన్న పనికి మన అన్ని తీసుకుపోవడం మనకి. నేను పోవడము నా భర్తను తీసుకురావడమే కదమ్మా.
కాదమ్మా, ఏమే మగోళ్ళతో కాని పని ఆడోళ్ళతో అయిపోతుంది అంటారు.
అవును,
అట్ట నువ్వు కానీ పోయినావంటే
నేను కాని పోయినాననుకో, అమ్మమ్మో
నన్ను కాదు మే చేయమనిందా.
ఏ
నువ్వు కానీ నా దగ్గరికి
ఏమైనా కాదని పోతాడా నీకు?
కాదు
వచ్చినావంటే నా భార్య కానీ చూసిందంటే అది ఇంటికాడ పరక్క ఎత్తుకుపోయి కూటి లేక దాచి పెట్టుంటుంది.
ఒరే నీ భార్యకి పోతున్నావు, ఏడేళ్ళు అయింది మొగోళ్ళు కాదు తగలకుండా. అట్టా ఇప్పుడు మొగుడు
ఇప్పుడు నేను కానీ పోయాననుకో, నా భర్తను పిలిస్తే రానని పోతాడా? నన్ను చూస్తానే
ఇప్పుడు నువ్వు పిలిస్తే మేమిద్దరు రా రా వద్దని పోతామా?
నువ్వు ఆను.
ఏమవుతుంది?
అలవాటు వాడికి కరెంట్ కొడుతుంది మా తెల్లారితా కరెంట్ షాక్ వస్తుంది అప్పటికప్పుడప్పుడు.
ఏమైంది నీకా? నరాలు పైకి పైకి ఎగరుతున్నాయా?
అమ్మాయా, మార్చిలో పూసిన కులుపుకి March, April, May, June, July, August, September కూడా అయిపోయింది.
అవునా?
కొంపకు ఒక రోజు కూడా పోయిందిలే. నువ్వు కానీ దగ్గరకు వస్తుంది నాకు సింహ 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 అని ఉండాలి.
మనకు కొంప పోయే అలవాటే లేదు కదమ్మయ్యా, కొంప పోయే అలవాటే లేదు కదా నీకమ్మా.
రే రే మాదేమ్మా
ఏడ కొంపకు పోయేది? ఆ కొలుపై అటు రావడం, స్నానం చేయడం, మళ్ళీ ఇంకో చోట కొలుపుకి వెళ్ళడం. నాకెట్టుంటుందమ్మయ్యా, ఉప్పు కారం వేసుకుంది అంటున్నా.
అంతే కదమ్మా, ఒక ఊరికి అడ్రస్ ఉన్నాం మనం.
సరే పోతే పోయింది మా మాదెంత ఉండాలి చెప్పుకుంటే ఈ ఊరు రోజంతా
అవన్నీ అయితే
అదే కదా, మాది కానీ
చెప్తా ఉంటారు.
అన్న ఒక మాట
చెప్పినా అంటే మళ్ళీ ఊరు రాని.
రా నేను కూడా రా నేను.
సర్లే అన్నయ్య.
అమ్మ చెల్లెల సుభద్ర, మేనంతా కొడుకానే నిన్ను
ఇది ఇంకా సావలేదా?
ఆహా,
నేను పెంచి గిట్టికి.
అలాగే పోయి వచ్చేదమ్మా.
నిన్ను నేనెదిగి
అలాగే పోయేద్దాము.
లేనిపోని గర్వమగదా అమ్మా చెల్లెలా, లేనిపోని గర్వమగదా అమ్మా చెల్లెలా.
అన్నయ్యా ఒక మాట,
ఎట్లా?
అమ్మా,
నేనుండగా ఎందుకన్నయ్యా?
అవును కదా,
ఎందుకంటే ఒక గర్భాన పుట్టిన వారు మీరు నలుగురు.
అవును అవును
పెద్దవాడు బలరామ చక్రవర్తి, రెండోవాడు శ్రీమన్నారాయణ గోపాలకృష్ణుడు, మూడోవాడు సాత్వకి.
ఆహా అవును
ముగ్గురితో పాటు ఒక ఆడబిడ్డగా జన్మిస్తున్నావు సుభద్రాదేవిగా.
అవును
ముగ్గురు అన్నదమ్ములు నీతో పాటు పుట్టిన వాళ్ళు. వాళ్ళు బాధపడితే నీకు కూడా బాధే కదా.
అవును కదా,
బాధే కదా
మీ అన్నని అతి శీఘ్రంగా పంపించేయి.
అది.
పంపించమంటావని?
పంపించేసి మీ అన్న చెప్పిన మాట మర్చిపోకుండా మనసులో పెట్టుకో.
అవును అలాగనే పోతున్నాను కదమ్మా.
మనసులో పెట్టుకొని జరిగే కార్యార్థం చూడు.
అదే ఆ పని చేయమా.
కానీ పా పా పా
ఓ అన్నయ్య,
అమ్మ
అలాగే పోయి వచ్చేదను.
అన్నయ్య,
అన్నయ్య, నువ్వు చెప్పిన మాట ప్రకారంగా నేను పోతా, నేను అలాగే పోతా.
పోతా పోతాను.
అన్నయ్య, ఆ గంధర్వుని నా భర్త నా మాటకు మించి పోతాడా?
అవును,
నేను పోయి ఇప్పటికి ఎన్ని ఏళ్ళు అయిపోయింది? అదా ఏడేళ్ళు అయిపోయింది.
ఏడేళ్ళు అయిపోయిందా? అవును, అడగడము
నేను పోయి అడగడము నా ముగుడు కాదనడమా? నేను పోయి ఆ గంధర్వుని అట్ట పట్టుకొని ఎత్తుకొచ్చి నీ హస్తాన్ని పెట్టేస్తాను అనుకోదు.
అటు పోవడం అటు తీసుకురావడమే కదమ్మా.
అయ్యయ్యయ్యయ్యయ్య,
జై,
అది పైన పట్టుకుంటే కింద పట్టుకోనా?
అది కూడా కరెక్ట్.
నేను ఏదో నేను న్యాయంగానే మాట్లాడతా అటువంటి బిడ్డను నేను.
అవును, ఇంకెట్టమ్మో
అమ్మా ఇంకెడ తెలుసా అని అటు ప్రేమ
ఓయ్ <laughs> ఓయ్.
పొలమ్మ.
వాడన్నకై తెచ్చదను.
ఏయ్.